హలో, నేను విశ్వేశ్వరరావు. పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి ఆసిఫ్, భారతదేశ రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు, ఇప్పుడు వీళ్ళిద్దరి యొక్క వ్యాఖ్యలను కనుక తీసుకుంటే సమీప భవిష్యత్తులోనే భారత్ పాకిస్తాన్ యుద్ధం మళ్ళీ రాబోతుందా అనేటువంటి ఒక ప్రశ్న, ఒక చర్చ జరుగుతోంది. దానికి కారణం ఏంటంటే పాకిస్తాన్ రక్షణ రక్షణ మంత్రి ఆసిఫ్ ఏం కామెంట్ చేశారని అంటే, ఢిల్లీలో జరిగినటువంటి ఉగ్రవాదాన్ని పాకిస్తాన్ మీద చేస్తున్నారు, ఆ ఉగ్రవాదానికి తమకు సంబంధం లేదు, కానీ అంతర్జాతీయ సమాజంలో ఢిల్లీలో జరిగినటువంటి ఉగ్రవాదాన్ని, ఢిల్లీలో జరిగిన బాంబ్ బ్లాస్ట్ని పాకిస్తాన్ మీద నెట్టేసి మళ్ళీ ఇంకొకసారి యుద్ధం చేయడానికి భారతదేశం సిద్ధమవుతుంది అనేటువంటి అనుమానాన్ని పాకిస్తాన్ రక్షణ మంత్రి వ్యక్తం చేస్తూ అంతర్జాతీయ సమాజానికి ఒక సందేశం ఇస్తూ ఉన్నారు. సరిగ్గా ఈ పాయింట్ దగ్గరే భారతదేశం అనుమానిస్తుంది, పాకిస్తాన్ యుద్ధం చేయడానికి సిద్ధమవుతుందా, లేదంటే ఇలాంటివి ఎందుకు చేస్తూ ఉన్నారు అనేటువంటి అనుమానం వ్యక్తం చేస్తున్నారు. యాక్చువల్గా రాజ్నాథ్ సింగ్ గారు కానీ లేదంటే ప్రధానమంత్రి నరేంద్ర modi గారు కానీ operation sindoor two point O సందర్భంగా వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, సీజ్ ఫైర్ సందర్భంగా యుద్ధం ఆగిపోలేదు, ఒకవేళ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదం కనుక భారత్ వైపు చూస్తే మళ్ళీ యుద్ధం కొనసాగుతుంది అనేటువంటి విషయాన్ని చెప్పారు. ప్రస్తుతం తాత్కాలిక విరమణ మాత్రమే, ఇది శాశ్వత విరమణ కాదు అని చెప్పి చెప్పారు. సరిహద్దులు వెంబటి కవ్వింపు చర్యలకు పాల్పడ్డ ఉగ్రవాదుల్ని ప్రేరేపించిన ఖచ్చితంగా భారతదేశం మళ్ళీ పాకిస్తాన్ మీద యుద్ధం చేస్తుంది, పాకిస్తాన్ మీద ఖచ్చితంగా బాంబులు వేస్తుంది, మిజైల్స్ని పంపిస్తుంది అని చెప్పి రాజ్నాథ్ సింగ్ గారు చాలా క్లియర్గా చెప్పారు. యుద్ధం ఆగిపోయినట్టు కాదు అని చెప్పి అప్పట్లోనే చెప్పారు. మరి ఆ భయంతో పాకిస్తాన్ రక్షణ మంత్రి ఆసిఫ్ ఇప్పుడు మా మీద యుద్ధం చేయడానికి రెడీ అవుతుంది భారతదేశం అని చెప్పి చెప్తున్నారా, లేదంటే పాకిస్తానే యుద్ధం చేయడానికి సిద్ధమయ్యి ఇప్పుడు ముందుగానే అంతర్జాతీయ సమాజాన్ని తప్పుదోవ పట్టించడానికి భారతదేశం యుద్ధం చేయడానికి సిద్ధమవుతుందని చెప్పి ప్రచారం చేస్తున్నారా అనేటువంటిది మాత్రం బాగా అంతర్జాతీయ సమాజంలో చర్చ జరుగుతోంది. ఈ మధ్యకాలంలో అణ్వస్త్రాలను ప్రయోగించడానికి, అణ్వస్త్రాల ప్రయోగాలు చేయడానికి మేము సిద్ధం అని చెప్పి పాకిస్తాన్ ఆల్రెడీ ప్రకటించింది, మేము చేస్తున్నాం అని చెప్పి. పైగా అమెరికా అధ్యక్షుడు trump ఏమన్నారు, అణుయుద్ధాన్ని మేము ఆపాను, అణుయుద్ధం పాకిస్తాన్ భారతదేశం మధ్య జరిగింది, దాన్ని నేను ఆపానని చెప్పి ఆయన చెప్తున్నారు. అనేక సందర్భాల్లో అనేక వేదికల మీద పాకిస్తాన్ భారత యుద్ధాన్ని నేను ఆపాను, లేదంటే మీ మీద ట్యాక్స్లు వేస్తానని చెప్పి భయపెట్టాను, అందుకే వాళ్ళు యుద్ధాన్ని ఆపేశారు అని చెప్పి చెప్తున్నారు. యాక్చువల్గా పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాద దాడి తర్వాత ఒక టెన్ డేస్ గ్యాప్ తీసుకొని ఆపరేషన్ సింధూర్ని ప్రారంభించింది భారతదేశం.
ఆ తర్వాత పాకిస్తాన్ని ఏ విధంగా టార్గెట్ చేయాలో ఆ స్థాయిలో టార్గెట్ చేసింది. ఆపరేషన్ సింధూర్ టూ పాయింట్ ఓకి పాకిస్తాన్ దాదాపుగా సగం ఖతం అయిపోయింది. ఒకవేళ operation Sindoor three point O continue అయినట్టయితే కనుక పాకిస్తాన్లో ఉన్నటువంటి ఎయిర్ బేసులు కానీ లేదంటే ఓడరేవులు కానీ ఏవి మిగిలేవి కాదు. అప్పటికే కరాచీలో ఉండేటువంటి ఓడరేవుని టచ్ చేశారు, ఎయిర్ బేస్ని టచ్ చేశారు. అలాగే పాకిస్తాన్లో ఉండేటువంటి అమెరికన్ అణ్వాయుధాలు ఏవైతే ఉన్నాయో స్థావరాలు, వాటిని కూడా టచ్ చేశారనేది కొంత లీక్ అయినటువంటి న్యూస్. అందుకే అమెరికా ఇన్వాల్వ్ అయింది, రెండు దేశాల మధ్య యుద్ధాన్ని ఆపేటువంటి ప్రయత్నం చేసింది అనేది కూడా మరొక వర్షన్ అప్పట్లో వినిపించింది. మరి ఇంత జరిగిన తర్వాత సింధు జలాలను కూడా ఆపిన తర్వాత ఆపరేషన్ త్రిశూల్ అనేదాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి భారతదేశాన్ని చూస్తున్నటువంటి పాకిస్తాను ఇప్పటికి కూడా మళ్ళీ యుద్ధాన్ని చేయడానికి సిద్ధమవుతుందా, ఎందుకు సిద్ధమవుతుంది అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఈ మధ్యకాలంలో అంతర్జాతీయంగా మారినటువంటి పరిణామాలు కనుక చూస్తే మనం నాటో దళాల మాదిరిగా అరబ్ దళాలు ఏర్పాటు చేసుకోవాలని చెప్పి అరబ్ నాటో అనేదాన్ని ఒకదాన్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పి ఒక ప్రపోజల్ వచ్చింది. దానికి సౌదీ, పాకిస్తాన్ వీళ్ళందరూ దాదాపుగా ఏకమయ్యారు. కానీ సౌదీ రాజు మాత్రం భారతదేశాన్ని టచ్ చేయడానికి ఆయన సుముఖంగా లేరు అని చెప్పి అంటున్నారు. టర్కీ మాత్రం పాకిస్తాన్ మీద యుద్ధం చేస్తే తన మీద యుద్ధం చేసినట్టు అనేటువంటి ఒక భావాన్ని వ్యక్తం చేస్తుంది. అలాగే సౌదీ కూడా పాకిస్తాన్కి అండగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ అరబ్ నాటో అనేది ఏర్పడుతుంది కాబట్టి భారతదేశం మీద యుద్ధానికి వెళ్దామని చెప్పి పాకిస్తాన్ భావిస్తుందా? అసలు ఎందుకు ఇప్పుడు యుద్ధానికి రావాలని చెప్పి పాకిస్తాన్ ఉవ్విళ్ళూరుతుంది? దాని వెనుక trump హస్తం ఉందా? trump ప్రోత్సహిస్తూ ఉన్నాడా? భారతదేశాన్ని కంట్రోల్లో పెట్టడానికి పాకిస్తాన్ని రెచ్చగొడుతూ ఉన్నాడా trump? అమెరికా యొక్క వ్యూహంలో భాగంగానే ఇక్కడ రక్షణ శాఖ మంత్రి ఆసిఫ్ కానీ, అలాగే pakistan army chief ఆయన ఆయన కానీ మునీర్ మునీర్ కానీ వీళ్ళందరూ trump ఏది చెప్తే అది వింటున్నారు. కానీ trump పక్తు బిజినెస్ మెన్, అంతర్జాతీయ వాణిజ్యం, డాలరు, అమెరికా ఫస్ట్ ఇదే ఆలోచిస్తూ ఉంటాడు ఆయన. ఆ క్రమంలో ఎవరైతే ఆర్థిక శక్తిగా ఎదుగుతున్నారో, ఎవరైతే అమెరికాని ప్రతిఘటించేటువంటి సత్తా ఉందో, శక్తి ఉందో దాన్ని టార్గెట్ చేయటం అనేది చూస్తూ ఉన్నాం మనం. దాంట్లో భాగంగానే ఇప్పుడు రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేయకుండా భారతదేశం మీద ఆంక్షలు పెట్టారు. ఇప్పుడు ఆయిల్ కొనుగోలుని దాదాపుగా ఆపేసింది. అనివార్యంగా అమెరికా నుంచి ఇప్పుడు ఆయిల్ దిగుమతులు చేసుకుంటుంది భారతదేశం. ఆ కారణంగా త్వరలో ఆయిల్ రేట్లు కూడా పెరగబోతున్నాయని చెప్పేసి ఇప్పుడు అంతర్జాతీయంగా, జాతీయంగా వస్తున్నటువంటి న్యూస్. అంటే అమెరికా అధ్యక్షుడు trump ఏది చెప్తే అది భారతదేశం కూడా వినేటువంటి పరిస్థితికి వచ్చిందా అనేటువంటి అనుమానం కూడా వస్తుంది.
ఇంకొక వైపు పాకిస్తాన్ని రెచ్చగొడుతూ భారతదేశం మీదకి పంపించే ప్రయత్నం చేస్తున్నట్టుగా అంతర్జాతీయంగా కొన్ని అనుమానాలు ఉన్నాయి. చైనా, భారతదేశం, రష్యా ఈ మూడు కలిస్తే అమెరికా పరిస్థితి ఏంటి అనేది అమెరికాలో ఉన్నటువంటి ఆందోళన. trump అదే మాట్లాడారు, రష్యా ఇండియాది ఎకానమీ కాదు, అది డెడ్ ఎకానమీ అని అంటున్నారు. అలాగే చైనాని నమ్మద్దు, చైనాని నమ్మితే నట్టేట మునిగినట్టు అని చెప్పి భారతదేశానికి సూచన చేస్తున్నాడు. అలా అని చెప్పి భారతదేశానికి ఏమైనా సహాయం చేస్తారా, భారతదేశానికి ఏదన్నా హెల్ప్ చేస్తారంటే అది లేదు. కేవలం పాకిస్తాన్ని రెచ్చగొట్టడం, భారతదేశాన్ని తన కంట్రోల్లో ఉంచుకోవడం, ఇదే వ్యూహంగా trump నడుస్తూ ఉన్నటువంటి క్రమంలో ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నటువంటి రక్షణ మంత్రి చేసినటువంటి కామెంట్ మళ్ళీ మరోసారి పాకిస్తాన్ భారతదేశం యుద్ధం యుద్ధానికి ఉసిగొలుపుతుందా, యుద్ధం చేయడానికి సిద్ధమవుతుందా అనేటువంటి ఒక చర్చ అయితే జరుగుతుంది. ఒకవేళ అదే జరిగితే పాకిస్తాన్ స్మాష్, మళ్ళీ పాకిస్తాన్ ప్రపంచ పటంలో కనపడదు. ఎందుకంటే ఆపరేషన్ టూ పాయింట్ ఓలోనే చూసాం, త్రీ పాయింట్ ఓ అనేది చాలా తీవ్రంగా ఉంటుంది. ఒకవేళ టూ పాయింట్ ఓలో ఏం జరగలేదు అనుకుంటే మాత్రం పాకిస్తాన్ ఖచ్చితంగా వస్తుంది. ఈ మధ్యకాలంలో అమెరికా నుంచి కొన్ని దిగుమతి అయ్యాయి ఇది యుద్ధ సామాగ్రి, దాన్ని చూసి ఒకవేళ భారతదేశం మీద యుద్ధం చేయొచ్చు అని చెప్పి భావిస్తుందేమో కానీ ఒకవేళ యుద్ధానికి దిగితే ఈసారి పాకిస్తాన్ ప్రపంచ పటంలో ఉండదు అనేది మాత్రం భారతదేశం, భారత సైన్యం, భారత ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేస్తుంది. ఇప్పటికే ఆపరేషన్ త్రిశూల్తో పాకిస్తాన్ ఉక్కిరిబిక్కిరి అవుతుంది. ప్లస్ నరేంద్ర modi గారు లేదంటే రాజ్నాథ్ సింగ్ గారు ఆర్మీకి ఫుల్ స్వేచ్ఛ ఇచ్చేశారు. వాళ్ళు పాకిస్తాన్ని ఎలా కట్టడి చేయాలో వాళ్ళు చేస్తారు. ఆమె ఆ మేరకు స్వేచ్ఛ కూడా ఇచ్చేశారు. ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ జరిగిన తర్వాత విచారణలో అది ఉగ్రవాద సంస్థ చేసినటువంటి పని అని చెప్పి తేలింది. ఆ ఉగ్రవాద సంస్థకి ఎవరు నాయకత్వం అంటే మసూద్ ఆజాద్ సిస్టర్. మరి పాకిస్తాన్ ప్రేరేపిత సంస్థే కదా. ఆ పాకిస్తాన్ ప్రేరేపిత సంస్థ బాంబ్ బ్లాస్ట్ చేసిందని చెప్పి నిర్ధారించి అది అంతర్జాతీయ సమాజానికి భారతదేశం చెప్తున్నటువంటి క్రమంలో మళ్ళీ యుద్ధం చేస్తుందేమో భారతదేశం అనేటువంటి అనుమానం పాకిస్తాన్లో ఉంది, వణికిపోతుంది ఏ రాత్రి ఏమవుతుందో అని చెప్పి. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ని ఆపినప్పుడే చెప్పారు, ఏమాత్రం మళ్ళీ తోక జాడిచ్చినా మీ దేశం ఖతం అని చెప్పి అప్పుడే చెప్పారు. అందుకే ఇప్పుడు భయభయంగా బతుకుతుంది భారతదేశాన్ని చూసి పాకిస్తాన్. కారణం ఏంటి? బాంబ్ బ్లాస్ట్ జరిగింది, ఆ బాంబ్ బ్లాస్ట్ వెనుక ఉగ్రవాద సంస్థ ఉంది, ఆ ఉగ్రవాద సంస్థని పాకిస్తానే ప్రేరేపిస్తుంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. సో దీనికి ప్రతిగా భారతదేశం ఏదో ఒకటి చేయబోతుంది అనేటువంటి ఒక ఆందోళన మాత్రం పాకిస్తాన్ని వెంటాడుతుంది. అందుకే రక్షణ శాఖ మంత్రి ఆసిఫ్ పాకిస్తాన్ నుంచి భారతదేశం యుద్ధం చేయబోతుంది అనేటువంటి వ్యాఖ్యలు చేశారా, లేదంటే నిజంగానే పాకిస్తాన్ యుద్ధానికి సిద్ధమవుతూ అంతర్జాతీయ సమాజంలో మా తప్పు ఏం లేదని చెప్పి చెప్పడానికి ముందస్తుగా ఇలాంటి ప్రచారం చేస్తున్నారా? ఏ కోణం నుంచి పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి ఆసిఫ్ ఇలాంటి కామెంట్లు చేస్తున్నారు? యుద్ధం వస్తే పాకిస్తాన్ క్లోజ్ అయినా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.